అస్సలం అలైకుం, నమస్తే, హలో అందరికీ. Welcome back to my channel. I'm Syed Sajjad. ఈరోజు మనం ఒక టాపిక్ గురించి మాట్లాడదాం. అది చాలా మంది మెన్కి షాక్, ఫియర్, సైలెన్స్ వచ్చేస్తుంది. అది Azoospermia. రిపోర్ట్స్లో జస్ట్ ఒక లైన్ ఉంటుంది, nil sperm count, nil sperm seen or zero sperm seen. Doctor చెప్పాక, ఫ్యామిలీ, వైఫ్ సైలెంట్ అయ్యాక చాలా మంది మెన్ లోపల లోపల బ్రేక్ అవుతారు. కానీ ఈ వీడియో ఎండ్ వరకు చూస్తే, ఎందుకంటే Azoospermia అంటే ఎండ్ కాదు, ఇది అండర్స్టాండింగ్ స్టార్ట్. ఫస్ట్ అర్థం చేసుకుందాం, what is azoospermia. Azoospermia అంటే సీమెన్ లో స్పర్మ్ కంప్లీట్లీ కనిపించకపోవడం. ఇది around one percent men population లో ఉంటుంది and ten to fifteen percent male infertility cases లో రీజన్ ఇదే. ఇంపార్టెంట్ పాయింట్ ఏంటి అంటే, Azoospermia అంటే స్పర్మ్ ప్రొడక్షన్ జీరో అని కాదు, లేక హోప్ జీరో అని కాదు. Azoospermia టూ టైప్స్ ఉంటాయి. Number one, obstructive azoospermia. Sperm production అవుతుంది కానీ బయటకి రావడానికి పాత్ బ్లాక్ ఉంది. సో కామన్ రీజన్స్ ఏముండొచ్చు? బ్లాకేజెస్ వస్తాయి ఇన్ఫ్లమేషన్ నుంచి, ప్రీవియస్ ఇన్ఫెక్షన్ ఉండొచ్చు, సర్జరీ హిస్టరీ ఉండొచ్చు, ఇంజురీస్ ఏమన్నా చిన్నప్పుడు ఇంజురీస్ అయితే కూడా ప్రాబ్లం వస్తాయి, congenital absence of vas deferens. Signs ఏం కావచ్చు అంటే, టెస్టికల్ సైజ్ యూజువల్లీ నార్మల్ ఉంటుంది, హార్మోన్ లెవెల్స్ కూడా మోస్ట్లీ నార్మల్ ఉంటుంది, సీమెన్ వాల్యూమ్ కూడా నార్మల్ ఉండొచ్చు. ఇది ప్లంబింగ్ ప్రాబ్లం లాగా వాటర్ ఉంటుంది, పైప్ బ్లాక్ ఉండొచ్చు. So number two, non obstructive azoospermia. Sperm production itself weak or stop. Common reason దీనికి ఏం ఉంటుంది? హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉంటుంది, జెనెటిక్ ఫ్యాక్టర్స్ ఉంటాయి, సివియర్ స్ట్రెస్ ఉండొచ్చు, టాక్సిన్ ఎక్స్పోజర్ ఉండొచ్చు, మైటోకాండ్రియల్ డిస్ఫంక్షన్ ఉండొచ్చు, సెల్యులర్ డ్యామేజ్ ఉండొచ్చు. సో సైన్స్ ఏముంటాయి దీంట్లో? టెస్టికల్ సైజ్ స్మాల్ ఉంటుంది, ఎఫ్ఎస్హెచ్ హై ఉండొచ్చు, ఎనర్జీ అండ్ లిబిడో ఇష్యూస్ రావచ్చు దీంట్లో, క్రానిక్ ఫెటీగ్ ఉంటుంది. ఇది ఫ్యాక్టరీ ప్రాబ్లం లాగా, రా మెటీరియల్ ఉంది కానీ production slow or shut down అయిపోయింది. అబ్స్ట్రక్టివ్ are non obstructive అనేది మనకి ఎట్లా తెలుస్తుంది అంటే, చాలా మంది డైరెక్ట్ కన్క్లూజన్ కి వచ్చేస్తారు. కరెక్ట్ ఇవాల్యుయేషన్ లో ఇవన్నీ ఉంటాయి. రిపీట్ సిమెన్ అనాలిసిస్, రిపీట్ చేసి ఒకసారి చూడాలి, ఓన్లీ వన్ కాదు. హార్మోన్ ప్రొఫైల్ చెక్ చేయాలి, F S H, L H, testosterone, prolactin, testicle size and ultrasound ఒకసారి చేసుకోవాలి. మెడికల్ హిస్టరీ కూడా ఒకసారి చూడాలి. Some times genetical testing required ఉంటుంది. వన్ రిపోర్ట్ చూసి నో ఛాన్స్ అని చెప్పడం తప్పు. ఇప్పుడు మోస్ట్ ఇంపార్టెంట్ పార్ట్, Azoospermia ఒక డయాగ్నోసిస్. రూట్ కాజ్ చాలా లేయర్స్ లో ఉంటుంది. Number one, mitochondrial damage, silent killer ఇది. స్పర్మ్ సెల్లో మైటోకాండ్రియా చాలా ఎక్కువ ఉంటాయి. మైటోకాండ్రియా అంటే సెల్ ఎనర్జీ జనరేటర్.
డ్యామేజ్ అయితే సెల్ డివి డివైడ్ అవ్వదు, స్పర్మ్ మెచ్యూర్ అవ్వదు, డిఎన్ఏ బ్రేక్ అవుతుంది. రీజన్స్ ఏంటిది? క్రానిక్ స్ట్రెస్ కావచ్చు, పువర్ స్లీప్, జంక్ ఫుడ్ ఎక్కువ తినడం కావచ్చు, ఆక్సిడేటివ్ స్ట్రెస్ ఇంక్రీజ్ అవ్వచ్చు. Second most important thing, cellular communication failure. Cell మధ్య కమ్యూనికేషన్ ఉంటుంది, అది ఫెయిల్ అవుతే కూడా ప్రాబ్లం వస్తుంది. బాడీలో హార్మోన్స్ సిగ్నల్ ఇస్తాయి, సెల్స్ రెస్పాండ్ అవుతాయి. అజోస్పర్మియాలో చాలా సార్లు సిగ్నల్ వెళ్తుంది, సెల్ రెస్పాండ్ అవ్వదు. ఎందుకు అట్లా అవుతుంది? Cell membrane damage, inflammation, insulin resistance కావచ్చు. మల్టిపుల్ రీజన్స్ ఉంటాయి దీనికి. మూడోది ఇంపార్టెంట్ థింగ్, టాక్సిన్స్ అక్యుములేషన్. ఈ మోడర్న్ లైఫ్లో ప్లాస్టిక్ ఎక్స్పోజర్ ఎక్కువ ఉంది, పెస్టిసైడ్స్ ఉన్నాయి, హెవీ మెటల్స్ ఉన్నాయి, స్మోకింగ్, ఆల్కహాల్, పొల్యూషన్, ఇది అన్ని బాడీలో టెస్టిక్యులార్ ఎన్వైరన్మెంట్ ని టాక్సిక్ చేసేస్తుంది. టెస్టిస్ చాలా సెన్సిటివ్ ఆర్గన్, స్మాల్ టాక్సిన్స్ కూడా బిగ్ ఇంపాక్ట్ ఇస్తుంది. Fourth important thing, chronic inflammation. Low grade inflammation ఉంటే స్పెర్మాటోజెనెసిస్ స్టాప్ అవుతుంది, బ్లడ్ ఫ్లో రెడ్యూస్ అవుతుంది, హార్మోన్ కన్వర్జన్ డిస్రప్ట్ అవుతుంది. చాలా మంది పెయిన్ ఫీల్ కారు, కానీ డ్యామేజ్ సైలెంట్ గా జరుగుతుంది లోపల. మీరు ప్రాబ్లం విన్నారు, ఇప్పుడు ఎట్లా మనం దీనికి సాల్వ్ చేయవచ్చు? ఇక్కడ ఒక warning: random detox drinks, internet herbs, over cleansing, ఇది డేంజరస్ అవ్వచ్చు. డీటాక్స్ అంటే లివర్ సపోర్ట్ చేయాలి ముందు, గట్ కి హీల్ చేయాలి, యాంటీ ఆక్సిడెంట్ బ్యాలెన్స్ చేయాలి, minerals replenishment important. Detox guided గా చేయాలి, స్పెషల్లీ అజోస్పర్మియాలో. ఇప్పుడు ఒక ఇంపార్టెంట్ ఒక్క హర్బ్ చెప్తాను. చాలా మంది అడుగుతారు, డాక్టర్ అజోస్పర్మియాలో రియల్లీ హెల్ప్ చేసే హర్బ్ ఏంటిది అని. ఆన్సర్ సింపుల్ గా చెప్తున్నా, ఎస్ ఉంది, కానీ not one. There are multiple herbs which has to work. But ఒక్కటి కావాలంటే కార్డిసెప్స్, మెడిసినల్ మష్రూమ్ అంటారు దీన్ని. కరెక్ట్ గా యూస్ చేసేటప్పుడు కార్డిసెప్స్ అజోస్పర్మియా కేసెస్ లో సెల్యులార్ లెవెల్ సపోర్ట్ ఇవ్వగలదు. కార్డిసెప్స్ ఎలా హెల్ప్ చేస్తుంది? స్పర్మ్ ప్రొడక్షన్ సెల్లో ఎనర్జీ ప్రొడక్షన్ ని సపోర్ట్ చేస్తుంది, మైటోకాండ్రియల్ ఫంక్షన్ ని ఇంప్రూవ్ చేయడానికి హెల్ప్ చేస్తుంది, టెస్టిక్యులార్ సెల్స్ కి better oxygen and nourishment support ఇస్తుంది, ఆక్సిడేటివ్ స్ట్రెస్ ని తగ్గించుతుంది, క్రానిక్ ఇన్ఫ్లమేషన్ ని కామ్ చేయడానికి హెల్ప్ చేస్తుంది, హార్మోనల్ సిగ్నలింగ్ ని సపోర్ట్ చేస్తుంది. ఇది ఎవరికి యూజ్ అవుతాయి? అందరికీ కాదు. కార్డిసెప్స్ సపోర్ట్ యూస్ఫుల్ ఉంటాయి ఎవరు? నాన్ ఆబ్స్ట్రక్టివ్ అజోస్పెర్మియా కేసెస్ లో, స్ట్రెస్, టాక్సిన్ ఎక్స్పోజర్ వల్ల డ్యామేజ్ ఉన్న కేసెస్ లో and post infection recovery phase లో ఐవీఎఫ్ are టెసా ట్రై చేయాలి అని అనుకుంటారు కదా, వాళ్ళ రికవరీ కోసం ఇది హెల్ప్ చేస్తాయి. So important safety note, cordyceps చేయడానికి కరెక్ట్ డోస్ లో యూస్ చేయాలి, కరెక్ట్ ఎక్స్ట్రాక్ట్ ఫామ్ లో యూస్ చేయాలి, ప్రాపర్ మానిటరింగ్ కింద ఉండి యూస్ చేయాలి. ఇది random supplements, gym products or self medication recommend చేయము. కార్డిసెప్స్ ఒక మ్యాజిక్ పిల్ కాదు, కానీ correct life style, nutrition, medical guidance, మీ మైండ్ సెట్ పైన వర్క్ చేసి అప్పుడే బాడీకి రిపేర్ అవుతుంది అండ్ రీబిల్డ్ ప్రాసెస్ని సపోర్ట్ చేస్తుంది. లాస్ట్లో ఒక important truth: Azoospermia is not just testis problem. ఇది body wide issue. Brain, gut, liver, hormones, nervous system అన్ని కలిపి. ఇవన్నీ టుగెదర్ హీల్ అయితేనే స్పర్మ్ ప్రొడక్షన్స్ రీస్టార్ట్ అవ్వచ్చు. అందుకే షార్ట్ కట్ వర్క్ అవ్వదు. Azoospermia ఉన్న మెన్ చాలా సార్లు సైలెంట్ గా సఫర్ అవుతున్నారు, బ్లేమ్ తీసుకుంటున్నారు, కాన్ఫిడెన్స్ లూజ్ అవుతుంది. గుర్తు పెట్టుకోండి, మీరు వీక్ కాదు, మీరు ఇన్కంప్లీట్ కాదు, మీరు అలోన్ కాదు. మీ బాడీ చెప్తుందా ఒక్కటే, నాకు కరెక్ట్ సపోర్ట్ కావాలి. Azoospermia అంటే ఎండ్ కాదు, ఇది మెసేజ్. మెసేజ్ ఏంటి అంటే రిపేర్ చేయాలి, రీసెట్ చేయాలి, రీబిల్డ్ చేయాలి. Right evaluation, right monitoring, right life style సపోర్ట్తో బాడీ సర్ప్రైజింగ్ గా రెస్పాండ్ అవుతుంది. Don't ignore signs, correct the root. I'm Syed Sajjad. Thank you for watching.